హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు శుక్రవారం నిద్ర లేవగానే ఈ ఒక్క పని చేస్తే చాలు, మీ జీవితం మారిపోతుంది. మరి కోటీశ్వరులుగా మారిపోతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగే అఖండ ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది అని పండితులు అంటున్నారు. మరి రోజంతా ఏం చేశామనేది ఉదయం నిద్ర లేచిన విధానంపై ఆధారపడి ఉంటుందని పెద్దలు చెబుతూ ఉంటారు. ప్రశాంతంగా పడుకుని ఉదయం ఫ్రెష్గా నిద్ర లేచి రోజంతా సంతోషంగా గడుస్తూ, సాధారణంగా అందరూ నిద్ర లేవగానే దేవుని ఫోటోలకు దండం పెట్టుకోవడం, తమకు ఇష్టమైన వారు చిన్న పిల్లల ముఖం చూడటం చూస్తూ ఉంటారు. కొందరు వీరిని మూఢనమ్మకాలుగా కొట్టి పారివేసి అసలు పట్టించుకోరు. అయితే కొంతమంది చెడు జరిగితే మాత్రం ఎవరి ముఖం చూసామో అని మదన పడిపోతూ ఉంటారు. కొంతమంది రోజంతా తమకు అనుకున్న పనులు జరగకపోయినా, అదృష్టం కలిసి రాకపోయినా, అంతా చెడే జరుగుతున్న ఉదయం నిద్ర లేచి ఎవరి ముఖం చూశానో ఏమో, అందుకే ఇలా జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. ఉదయం నిద్ర లేస్తూనే గోవులను లేదా తులసి మొక్కను చూస్తే చాలా శుభప్రదం జరుగుతుంది. ఉదయం లేవగానే తులసి మొక్కను ఎందుకు చూడాలి అంటే తులసి మొక్కలో అన్ని దేవతలు కొలువై ఉంటారు కాబట్టి తులసి మొక్కను చూడడం వలన మన దేవతలు మనకు ఆశీర్వాదం కలుగుతుంది. పొద్దున లేచి ఇలా తులసి మొక్కను ఎవరైతే చూస్తారో వారికి అన్ని దేవతల అనుగ్రహం వాళ్ళ ఇంటిపై ఎప్పుడూ ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే గోవులు, తులసి మొక్క దేవతలు కొలువై ఉంటారు కాబట్టి వాటిని చూస్తే మనకు అంతా మంచే జరుగుతుంది. అలాగే ఉదయం నిద్ర లేవగానే సముద్రము, గుడి గోపురము, పురాతనం వంటి వాటిని చూసినా మనకు శుభమే కలుగుతుంది. దూడలతో ఉన్న ఆవులను లేదా పురుషులు తమ భార్యలను చూసినా మంచే జరుగుతుంది. కానీ ఉదయం నిద్ర లేచిన వెంటనే పాలు చేసేవారిని చూడకూడదు. మనకు కూడా ఆ పాపం అంటుకుంటుందని పెద్దలు చెబుతున్నారు. స్త్రీలను బొట్టు లేని వారిని కూడా చూడడం మంచిది కాదు. అంతేకాదు, ఉదయం నిద్ర లేవగానే శుభ్రంగా లేని పాత్రలను, గిన్నెలను కూడా చూడకూడదని చెబుతూ చూస్తే అదృష్టం కలగదని మహాపూర్వీకుల నమ్మకం వారికి ఉంటాయి. ఉదయం లేవగానే కొంతమంది అరచేతులను చూస్తారు, ఇంకొంతమంది తల్లిదండ్రులను లేదా తల్లిదండ్రుల ఫోటోలను చూస్తూ ఉంటారు. కానీ శుక్రవారం రోజున మాత్రం ఉదయం నిద్ర లేవగానే ఒక ప్రత్యేకమైన పని చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఒక గంటలో అపర కుబేరులుగా మారిపోతారని పెద్దలు చెబుతున్నారు. మరి ఏం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా అంతకన్నా ముందు పని తప్పించుకోవడానికి తప్పుడు దారిలో వెతుక్కుంటే ఏం జరుగుతుందో తెలిపే ఒక కథ, చక్కటి కథను విందాం ఫ్రెండ్స్. అంతకన్నా ముందు ఇప్పటి వరకు వీడియోకి ఒక లైక్ కొట్టకపోతే వెంటనే లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఒక ఊరిలో ఒక విహారి అనే వ్యాపారి ఉండేవారు. అతనికి ఒక గాడిద ఉండేది. దాని బద్ధకం ఎక్కువగా ఎంతసేపు పని తప్పించుకోవాలి అని చూసేది. వ్యాపారి మాత్రం దాన్ని కన్న బిడ్డలా చూసుకునేవాడు. తిరిగి నిత్యావసర సరుకులను అమ్ముతూ ఉండేవారు. దీనికోసం గాడిదను ఉపయోగించుకునేవారు. అప్పటికే పాపం దానికి ఎక్కడ ఇబ్బంది అవుతుందో అని కాస్త తక్కువ బరువు వేసేవాడు. ఆదివారం మాత్రం సెలవు. ఆ రోజు గాడిదతో ఏ పని చేయించేవాడు కాదు. అన్ని రోజులు దానికి మంచి పుష్టికరమైన తిండి పెట్టేవాడు. సెలవు రోజు మాత్రం మంచి ఆహారం అందించేవాడు. ఇరుగు పొరుగు వారు గాడిద గుర్రాల మేపుకునే వాటి అని ఎగతాళి చేసేవారు. అయినా విహారి దాన్ని అపురూపంగానే చూసుకునేవాడు. అది మాత్రం మనసులో రగిలిపోతూ ఉండేది. తనతో తన యజమాని ఇష్టం వచ్చినట్లుగా పని చేయిస్తున్నాడని, తనకు కాస్త సమయం ఇవ్వటం లేదని బాధపడుతూ ఉండేది. ఒకరోజు విహారి పంచదార బస్తాలను గాడిద మీద వేసి బయలుదేరాడు. మధ్యలో ఒక వాగు వచ్చింది. గాడిదకు వెంటనే ఒక ఆలోచన తట్టింది. సరిగ్గా వాగు మధ్యలో వెళ్ళిన తరువాత అది కావాలని పడిపోయినట్లుగా నటించి బస్తాలను నీటిలో ముంచేలా పంచదార మొత్తం కరిగిపోయింది. విహారి ఎంత నష్టం వచ్చినా అయినా దానిని ఒక్క దెబ్బ కూడా కొట్టలేదు. మరుసటి రోజు ఉప్పు బస్తాలను దాని మీద వేసి వ్యాపారి బయలుదేరాడు. మళ్ళీ వాగు వచ్చింది. ఈసారి వ్యాపారి జాగ్రత్తగా నీరు లేని వైపుకు దానిని తీసుకొని వెళ్తున్నాడు. కానీ అది కావాలని నీళ్లు ఉన్న వైపుకు వెళ్ళి మరీ తడిసిపోయినట్లు నటించింది. నీటిలో మునిగింది బస్తాలు. ఇంకేముంది, ఉప్పంతా మాయమైపోయింది. విహారి మొదటిసారి ఎందుకు గాడిదపై అనుమానం వచ్చింది. అది కావాలని ఇదంతా చేస్తుంది అని అనుకొని నిజంగా తెలుసుకోవాలనుకున్నాడు. వరుసగా 2 రోజులు విపరీతమైన నష్టం కావడంతో మరో 2 రోజుల పాటు విహారి వ్యాపారానికి పోలేదు. అప్పుడు జాగ్రత్తగా అతడు గాడిదను గమనించాడు. ఆ సమయంలో గాడిద దగ్గరికి కుక్క వచ్చి మాట్లాడుతుంది. అప్పుడు కుక్క దానిని ఇలా అడిగింది. అవును, ఏమిటి 2 రోజులుగా ఇంట్లోనే ఉంటున్నావు? ఆదివారం మాత్రమే సెలవు కదా? అది ఇక మీదట నాకు ప్రతిరోజు ఆదివారమే కాదు, నాతో పని చేయిస్తే నన్ను మోసే పంచదారను ఉప్పును నీటిపాలు చేసినట్లు రోజంతా చేస్తా. దెబ్బకు వ్యాపారి తీసుకుపోతాడు అని చెప్పింది. దానికి కుక్క అయ్యో ఇది తప్పు కదా అని చెప్పింది. అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఈ విషయం రహస్యంగా విని తెలుసుకున్న విహారి తన గాడిదకు ఎలా అయినా సరే బుద్ధి చెప్పాలని అనుకున్నాడు. తీసుకువచ్చిన గాడిద మీద కాస్త ఎక్కువ బరువే పెట్టాడు. బరువు అనిపించింది గాడిదకు. అయినా ఎంత బరువు ఉంటే ఏంటిలే, కొద్ది దూరం వెళ్తే ఎలాగో వాగు వస్తుంది, అప్పుడు మొత్తం ముంచేస్తా సరే అంతా ఖాళీ అయిపోతుందని మనసులో అనుకున్నది. అనుకున్నట్లుగానే కాసేపటికి వాగు రానే వచ్చింది. ఇంతలో ముందుకు నడిచినట్లుగా గాడిద నడుస్తుంది. సరికి నీళ్ళల్లో దిగింది. పైకి తనకు ఏం పాపం తెలియనట్టుగా ఒడ్డుకు చేరింది. బరువు తగ్గకపోయేసరికి మరింత పెరిగింది బరువు. ఏం చేయాలో తెలియక గాడిద రోజంతా అలసటతో మోసుకుంటూ వచ్చింది. ఇలా ఎందుకు జరిగిందో గాడిదకు అర్థం కాలేదు. ఆ తర్వాత విహారి భార్య ఇంటికి చేరుకున్నాడు. భార్యతో నాతో పెట్టుకుంటుందా గాడిద? దాన్ని నా బిడ్డవలె చూసుకుంటే నాకే నష్టం కలిగిస్తుందా? ఈ ఇసుక బస్తాలు దానిని ఎక్కి దాని తిక్క కుదిర్చిన వాగులో దిగగానే రెట్టింపు బరువు అయి తగిన శాస్తి జరిగింది. ఈసారి అలా వాగులో దిగితే దానిని అమ్మేస్తాను అని చెప్పాడు. ఒళ్ళంతా పులకరించిన గాడిద ఈ మాటలు విని మరింత కుంగిపోయింది. అప్పటి నుంచి బుద్ధిగా ఉండటం నేర్చుకుంది. పని తప్పించుకోవడానికి, తప్పుడు దారులు వెతకడానికి నిర్ణయాలు నిర్ణయించుకోవద్దని నిర్ణయించుకుంది. ఇక విషయంలోకి వస్తే శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు కనుక శుక్రవారం అందరూ లక్ష్మీప్రదంగా భావిస్తారు. కాబట్టి శుక్రవారం రోజున ఉదయం నిద్ర లేవగానే ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఉదయం నిద్ర లేవగానే చెంబుడు నీళ్లు తీసుకొని ఆ నీటిలో కొంచెం తేనె వేసుకొని తాగాలి. ఇలా తాగడం వలన ఒంట్లో చెడంతా కూడా పోతుంది. ఒళ్ళంతా లక్ష్మీ ప్రసన్నంగా మారుతుంది. ఇక మీ ఇల్లు కూడా లక్ష్మీ ప్రసన్నంగా మారిపోతుంది. అంతా కాదు, శుక్రవారం రోజు ఉదయం లేవగానే ఈ నీటిని తాగితే ఒక గంటలో మీ ఒంట్లో మలినాలన్నీ కూడా పోతాయి. మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. మీ ఒంటిలో మంచి తేజస్సు వస్తుంది. శుక్రవారం ఉదయం ఇలా చేస్తే, ఇలా ప్రారంభిస్తే ఆ రోజంతా లక్ష్మీ ప్రసన్నంగా మారుతుందని పండితులు చెబుతున్నారు. ఇక ఇప్పుడు శుక్రవారం రోజు ఏ పనులు చేయకూడదు అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. ఇంటిలో జలపాత్రను ఉంటే నీటి గుమ్మాన్ని, జల పాత్రలను నీటి గుమ్మాన్ని దాటించకూడదు. ఇంటిలో నీటిని తెచ్చుకోవచ్చు, కానీ ఇంటి నుండి బయటకి నీటిని పంపించవద్దు.
రెండవది, ఎవరికి కూడా ఇంట్లో పెరుగును ఇవ్వకూడదు. లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, ధనం తగ్గిపోతుంది. పెరుగును తోడుగా అడిగినా సరే ఈ వారం ఎవరికి ఇవ్వకూడదు. దేవాలయాలకు అభిషేకాలకు కోసమైతే ఇవ్వచ్చు, కానీ ఇతరులకు ఇవ్వకూడదు. మూడో విషయం, పసుపు కుంకుమలను వారం పసుపు కుంకుమలు కూడా ఎవరికి ఇవ్వకూడదు. చాలా మంది స్త్రీలు పుష్పాలు కడుతూ ఉంటారు. మాల కట్టడంలో తప్పు లేదు, కానీ సూదులతో పూలను గుచ్చడం వంటి పనులు చేయకూడదు. పుష్పాల వివాసం వలన కష్టాలు ఎదురవుతాయి. ఎందుకంటే పుష్పాలను సూదితో గుచ్చితే, దారంతో మాల కడితే అది పుష్ప విఫలం చెందుతుంది, అంటే ఏడుస్తుంది. శుక్రవారం పూట పువ్వును ఏడిపించకూడదు. యొక్క నీటి బిందువు ఇంట్లో పడితే లక్ష్మీదేవి ఏ పూజలు చేసినా అవి ఫలించవు, పైగా పాపము తగులుతుందని. పుష్పమాలను కట్టడంలో తప్పు లేదు, కానీ పుష్పాలతో సూదిని ఎక్కించడం తప్పు, నిషేధించడం. ఈ పనులు అస్సలు చేయకూడదు. మరో విషయం ఏమిటి అంటే చాలామంది గంధం చందనాన్ని పూజకు వాడడం శుభప్రదం, కానీ ఈ మంత్రం శ్రీ చందనం అంగీకరించదు. అలాగే కాస్త వారం ఎట్టి పరిస్థితుల్లోనూ వెనుక శాస్త్రం చెబుతుంది గనుక కూడా ఇంట్లో ఎక్కడ కూడా చూసుకోవాలి. తేనె కూడా కింద జారకుండా చూసుకోవాలి. తేనెతో పాలల్లో పుష్పాలను ధనలక్ష్మి అమ్మవారికి స్థిరంగా ఉంటారు. ధనం ఈ ధన రాశులు ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. కాబట్టి ఈరోజు రాసి ఉండే ధనానికి కూడా కదపకూడదు. అంటే పొలాలు ఉన్నవారు బస్తాల ధాన్యాన్ని దాచుకునే ఉండేవారు బస్తాలను కదిలించకూడదు. కొన్ని నియమాలను పాటిస్తే చాలు మీకు.